శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కామాక్షీదేవి దయతో మనము mookapanchasathi ఆర్యాశతకములో ఉన్న నూట ఒకటి శ్లోకములలో డెబ్భైవ శ్లోకము వరకు పూర్తి చేసుకున్నాము. ఈ వీడియోలో డెబ్భై ఒకటి, డెబ్భై రెండు ఈ రెండు శ్లోకముల అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకుందాము. ఇప్పుడు డెబ్భై ఒకటవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మ కామాక్షిదేవి హిమగిరి పుత్రికగాను, కరుణ అనే జలమును అంటే కరుణారసమును కలిగిన మేఘముగాను, వేదయువతి సిగలో మణిహారముగాను చెప్పబడినది. ఇప్పుడు శ్లోకము. రక్ష్యోస్మి కామపీఠీ లాలికయా ఘన కృపాంబు కాలికయా శృతి యువతి కుంతలీమణి మాలికయా తుహిన శైల బాలికయా. విడతీసి చదివిన శ్లోకము. రక్ష్యః అస్మి కామపీఠీ లాలికయా ఘన కృప అంబు కాలికయా శృతి యువతి కుంతలీమణి మాలికయా తుహిన శైల బాలికయా. కామపీఠీ లాలికయ ఈ భాగంలో కామపీఠీ అంటే కామపీఠమును, లాలికయ అంటే ఊయలగా గలదాని చేత, కామపీఠీ లాలికయ అంటే కామపీఠమును ఊయలగా గలదాని చేత అంటే కామపీఠములో విలాసముగా ఉంటున్న. ఘన కృపాంబు కాలికయ ఈ భాగంలో ఘన అంటే గొప్పనైన, కృపాంబు అంటే దయాజలమునకు, కాలికయ అంటే మేఘము చేత. ఘన కృపాంబు కాలికయ అంటే గొప్పనైన దయాజలమునకు అంటే కరుణారసమునకు మేఘము చేత. శృతియువతి కుంతలీమణి మాలికయ ఈ భాగంలో శృతి అంటే వేద, యువతి అంటే యువతి, కుంతలి అంటే సిగలు లేదా కేశములలో, మణిమాలికయ అంటే మణిహారము చేత. మొత్తం మీద శృతియువతి కుంతలీమణి మాలికయ అంటే వేదయువతి సిగలో మణిహారము చేత. తుహినశైల బాలికయ ఈ భాగమునకు రక్ష్యోస్మి భాగమును కలిపి చూస్తే తుహినగిరి అంటే హిమగిరి, బాలికయ అంటే పుత్రిక చేత, రక్ష్యః అస్మి అంటే రక్షింపదగిన వాడను అగుచున్నాను. మొత్తం మీద తుహినశైల బాలికయ రక్ష్యః అస్మి అంటే హిమగిరి అంటే హిమవంతుని పుత్రిక చేత రక్షింపదగిన వాడను అగుచున్నాను అని అర్థము. మొత్తం శ్లోక తాత్పర్యము. కామపీఠమును ఊయలగా గలదాని చేత అంటే కామపీఠములో విలాసముగా ఉంటున్న గొప్పనైన దయాజలమునకు అంటే కరుణారసమునకు మేఘము చేత, వేదయువతి సిగలో మణిహారము చేత, హిమగిరి అంటే హిమవంతుని పుత్రిక చేత రక్షింపదగిన వాడను అగుచున్నాను.
ఈ శ్లోకంలో అమ్మవారు కరుణ అనే జలముతో కూడిన మేఘముగా వర్ణింపబడినది. గొప్ప దయ అనే నీటిని కురిపించే వర్షాకాలములోని మేఘము వంటిది. అంటే ఆమె మూర్తీభవించిన కరుణారస స్వరూపిణి. అమ్మవారు వేదయువతి కేశములలో మణిహారముగా వెలుగొందుతుంది. అంటే అమ్మ వేద ప్రతిపాద్య, ఆమె హిమవంతుని తనయ. ఇప్పుడు డెబ్భై రెండవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు శివునకు భార్యగా, చంద్రుడిని శిరోభూషణముగా ధరించిన దానిగా, లేత చిగురుటాకుల రంగును కలిగి ఉన్నదానిగా, అంటే లేత చిగురుటాకుల వలె ఎర్రనైన దానిగా, మాయాస్వరూపిణిగా వర్ణింపబడినది. ఇప్పుడు శ్లోకము. లీయే పురహర జాయే మాయే తవ తరుణ పల్లవఛాయే చరణే చంద్రాభరణే కాంచీ శరణే నతార్తి సంహరణే. విడతీసి చదివిన శ్లోకము. లీయే పురహర జాయే మాయే తవ తరుణ పల్లవఛాయే చరణే చంద్ర ఆభరణే కాంచీ శరణే నత ఆర్తి సంహరణే. పురహర జాయే ఈ భాగంలో పురహర అంటే శివుని, జాయే అంటే ఇల్లాల, పురహర జాయే అంటే శివుని ఇల్లాల, మాయే అంటే మాయాస్వరూపిణి, తరుణ పల్లవఛాయే ఈ భాగంలో తరుణ అంటే లేత, పల్లవ అంటే చిగురుల వంటి, ఛాయే అంటే కాంతి గలదాన. మొత్తం మీద తరుణ పల్లవఛాయే అంటే లేత చిగుళ్ళ వంటి కాంతి కలదాన. చంద్రాభరణే అంటే చంద్రుడిని ఆభరణముగా కలదాన. కాంచీ శరణే అంటే కాంచీపురమును నిలయముగా కలదాన. నతార్తి సంహరణే ఈ భాగంలో నత అంటే నమస్కరించువారి, ఆర్తి అంటే ఆర్తిని లేదా బాధలను, సంహరణే అంటే పోగొట్టుదాన. నతార్తి సంహరణే అంటే నమస్కరించు వారి ఆర్తిని పోగొట్టుదాన. తవ భాగమునకు చరణే మరియు లీయే భాగములను కలిపి చూస్తే తవ అంటే నీ యొక్క, చరణే అంటే పాదముల యందు, లీయే అంటే లీనము అగుదును. తవ చరణే లీయే అంటే నీ యొక్క పాదముల యందు లీనము అగుదును. మొత్తం శ్లోక తాత్పర్యము. శివుని ఇల్లాల, మాయాస్వరూపిణి, లేత చిగురుల వంటి కాంతిని గలదాన, చంద్రుడిని ఆభరణముగా కలదాన, కాంచీపురమును నిలయముగా కలదాన, నమస్కరించు వారి ఆర్తిని పోగొట్టుదాన, నీ యొక్క పాదముల యందు లీనము అగుదును.
ఇక వివరణకు వస్తే చంద్రుడు తాపము వలన కలిగిన ఆర్తిని పోగొడతాడు. అటువంటి సమర్థత కలిగిన చంద్రుడిని ఆభరణముగా ధరించిన అమ్మవారు నమస్కరించు వారి ఆర్తిని పోగొట్టగలదు. త్రిగుణములతో కూడిన ప్రకృతియే మాయ. అమ్మవారు ఆ మాయా స్వరూపిణి. శివుడేమో గుణములకు అతీతుడు. మాయ సగుణము అంటే గుణములతో కూడినది కాబట్టి శివుడు తత్సంబంధము వలన మాయయై సగుణుడు అయినాడు. ఈ శ్లోకములో ఆమె పురహరుని అంటే శివుని భార్యగా చెప్పబడినది. పురహరుడు అంటే త్రిపురములను హరించినవాడు. అతని భార్య అయిన అమ్మ త్రిపుర సుందరి. ఆమె యొక్క పాదములయందు లీనము అవుతాను అంటే శివత్వమును పొందుతాను అని అర్థము. ఎందుకంటే ఆమె యొక్క చరణములపై పడి శివుడు ఆమెను ప్రసన్నం చేసుకుంటాడు. అలాగే నేను కూడా ఆమె చరణములపై పడి ఆమె అనుగ్రహమునకు పాత్రుడనై శివత్వమును పొందుతాను అని భావము. ఈ రెండు శ్లోకములలో అమ్మ కామాక్షీదేవి కామపీఠములో విలాసముగా ఉంటున్న దానిగా, కరుణారసముతో కూడిన మేఘముగా, వేదయువతి కేశములలో మణిహారముగా అంటే వేద ప్రతిపాద్యగా, హిమగిరి కన్యగా, శివుని ఇల్లాలుగా, మాయా స్వరూపిణిగా, లేత చిగురుటాకుల వంటి వర్ణమును కలిగిన దానిగా, చంద్రుడిని ఆభరణముగా ధరించిన దానిగా, నమస్కరించే భక్తుల యొక్క ఆర్తిని నశింపచేయుదానిగా, శివత్వమును ప్రసాదించు శక్తిగా చెప్పబడినది. మూక పంచశతిలోని ఆర్యాశతకములో గల ఈ డెబ్భై ఒకటి, డెబ్భై రెండు రెండు శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. అమ్మవారు వచ్చే డెబ్భై మూడు, డెబ్భై నాలుగు శ్లోకములలో ముక్తిని కలిగించు దానిగా, వేదమయిగా, నాదమయిగా, బిందుమయిగా, చిదాకాశమునందు ఉదయించే చంద్రునియందు, మంత్రములయందు, తంత్రములయందు, ప్రకృతి వికృతులయందు ఈ విధముగా అన్నిటియందు నిండి ఉన్నదానిగా చెప్పబడుతుంది. ఆ రెండు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.